అనంతపురం జిల్లా పుట్టపర్తిలోని సత్య సాయిబాబా జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శత జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ఘనంగా నిర్వహిస్తోంది. సత్యసాయిబాబా శత జయంతి వేడుకలకు క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సత్య సాయిబాబాతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ సమయంలో సత్య సాయిబాబా తమను ఏ స్థాయిలో ప్రేరణకు గురి చేసింది సచిన్ వివరించారు. రెండు వేల పదకొండు వరల్డ్ కప్ సమయంలో నేను సత్య సాయిబాబా ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ ఆయనతో మాట్లాడాను. ఒక రకమైన నిర్వేదం నాలో ఆయనను కనిపించింది. ఆయన భగవత్ స్వరూపులు కాబట్టి వెంటనే గుర్తించారని తెలిపారు.
Where I got to interact with Baba. Baba had this ability to be with you wherever in the mental space, wherever you were. And why I say this, because there were a number of questions going on in my head, you know, whether should I be asking him or not, is it appropriate to ask? And without asking those questions, Baba had answered those questions. Uh, that was, that was an unbelievable experience for me. Because I was thinking, yeah, how did you know what was going on in my head? And he had already answered, blessed me, given me direction.
Sathya Sai Baba ఒక పుస్తకాన్ని సచిన్కు బహుకరించారు. ఆ పుస్తకంలో సానుకూల అంశాలు, విజేతగా మారాలంటే ఎలాంటి నిబంధనలు పాటించాలి, ఎలాంటి విధానాలు అవలంబించాలి, ఎలాంటి ఆసక్తులను పెంపొందించుకోవాలి, ఎటువంటి అనురక్తులను పాటించాలి అనే విషయాలు అందులో ఉన్నాయి. వాటిని సచిన్ పాటించారు. తను మాత్రమే కాదు, జట్టులో ఉన్న సభ్యులకు మొత్తం కూడా చెప్పారు. దీంతో రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ టీమిండియాకు విజయం సాధ్యమైంది. కపిల్ దేవ్ సారథ్యంలో వన్డే వరల్డ్ కప్ సాధించిన టీం ఇండియా దశాబ్దాల అనంతరం మళ్లీ విజేతగా నిలిచింది. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ విజయం తరువాత సచిన్ ఆశ్రమానికి వచ్చారు. సాయిబాబా ఆశీస్సులు తీసుకున్నారు.